మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. నవంబర్ నెల 9వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: అతని నీడయందు నివసించువారు మరలివత్తురు, ధాన్యము వలె వారు తిరిగి మొలుతురు, ద్రాక్ష చెట్టు వలె వారు వికసింతురు. హోషేయ గ్రంథము 14వ అధ్యాయము 7వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. ఆ రోజు జోరుగా వాన కురిసింది. మా తోటలోని చెట్లన్నీ వంగిపోయాయి. తోటలో నాకు ఎక్కువ ఇష్టమైన ఒక పువ్వును చూశాను. దాని అందంతో అది నన్ను ఆకట్టుకుంది. దాని పరిమళం నన్ను మత్తెక్కించేది. ఇప్పుడు అది ఆ జడివాన పాలయ్యింది. దాని రేకులన్నీ ముడుచుకుపోయి వాడిపోయి వేలాడుతుంది. దాని అందమంతా పోయింది. ఇంత అందమైన పువ్వును మళ్ళీ చూడాలంటే వచ్చే సంవత్సరం దాకా ఆగాలి అనుకున్నాను. ఆ రాత్రి గడిచి తెల్లవారింది. సూర్యుడు ఉదయించాడు. ఉదయంతో పాటే ఆ పువ్వుకి ఏదో క్రొత్త బలం వచ్చింది. సూర్యకాంతి ఆ పువ్వు మీద పడింది. పువ్వు దాని వంకకు చూసింది. ఇవి రెండు ఏమి గుసగుసలాడుకున్నాయో, సూర్యకిరణాలలోని ఏ శక్తి ఆ పువ్వుకు సోకిందో అది తన తలను పైకెత్తి రేకుల్ని విప్పి నిటారుగా నిలిచి తన అందాన్నంతటినీ మళ్లీ ప్రదర్శించింది. ఇది వరకటి కంటే ఇంకా అందంగా ఉన్నట్టు అనిపించింది. ఇది ఎలా జరిగిందా అని నాకు ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది. ఈ వడలి వేలాడిపోయిన పువ్వు చైతన్యవంతమైన కిరణాలను తాకి వాటి శక్తిని పొందింది. నా హృదయంలోకి దేవుని శక్తిని ఎలా గ్రహించగలనో, ఆయనతో ఎలా సంబంధం పెట్టుకోగలనో తెలియదు కానీ ఇది వాస్తవంగా జరిగిందని మాత్రం చెప్పగలను. నిన్ను అణచివేసే శ్రమలో, ఆపదలో ఉన్నావా? క్రీస్తుతో ఈ సంబంధాన్ని ఏర్పరచుకో. నీకు శక్తి లభిస్తుంది. శ్రమలను జయించగలుగుతావు. నేను నిన్ను బలపరుస్తాను. నిన్నటి వానలే నేడు గులాబీ రేఖపై వైఢూర్యం, తామరాకుపైన మంచి ముత్యం. నిన్నటి శోకం ఈనాటి దేవుని ప్రేమ, హృదయంపై చెక్కిన స్వర్ణ శిలాక్షరం. నిన్నటి వర్షం కొండ చర్యలను నేడు తళతళలాడించింది, గడ్డిని మిసమిసలాడించింది. నిన్నటి శోకం హృదయానికి పాఠం నేర్పింది. ఎన్ని గాలులు వీచినా నిత్యానందం మనసులో గుసగుసలాడుతూనే ఉంది. అల్పవిశ్వాసి, నేటి వర్షం రేపు నిన్ను పరిశుద్ధుడిని చేస్తుంది. ముళ్ళ పొదల్లో చిక్కుకున్న ముత్యాలహారం వంటిది. ఈనాడు శోకం కలవరపెట్టినా ఉదయమయ్యేసరికి అది అందమైన ఆనందమవుతుంది. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు, మీ తలంపులకు కావలి ఉండును గాక.
ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగలిగిన తండ్రి, జీవంగల దేవా, జీవాధిపతి, ఇచ్చిన మరి ఒక మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రములయ్యా. మమ్మల్ని అణిచివేసే శ్రమలు ఎలాంటివైనా, ఎలాంటి ఆపదలైనా ప్రభువా, నీతో సంబంధం పెట్టుకుంటే, నీ వైపు చూస్తే ప్రభువా, మేము నూతన బలాన్ని పొందుకొని ఆ యొక్క శ్రమల్ని, ఆ యొక్క ఆపదల్ని మేము ఎదుర్కొంటామని చెప్పి ఈ దిన వర్తమానం ద్వారా తెలుసుకుంటూ వచ్చాం ప్రభువా. అవును తండ్రి, యెహోవా వైపు చూచువారు నూతన బలం పొందుతారని, పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుతారని చెప్పి ప్రభువా, నీ వాక్యపు వెలుగులో ప్రభువా మేము నడుచుకోవటానికి నీతో ఎప్పుడూ సహవాసం కలిగి ఉండే కృపాధన్యత ప్రతి ఒక్కరికి దయచేయండి అయ్యా. ఎడారిలో సెలయేరు నీ బిడ్డలు ఎవరెవరైతే నీతో సరైన సహవాసం కలిగి ఉండట్లేదో ప్రభువా, వారు ఈ దినం నుంచి నీతో సరైన సహవాసం కలిగి నీతో ప్రభువా ప్రతి దినం నడిచే కృపాధన్యత దయచేయమని ఈ దినమున ప్రభువా మరి ముఖ్యంగా చేతి వృత్తుల వారి గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. బేల్దారి మేస్త్రులను బట్టి, బేల్దారి పనిచేసే కార్మికులను బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. వారికి కావాల్సిన మంచి ఆరోగ్యాన్ని, బలమును, శక్తిని దయచేసి వారి యొక్క రాకపోకల్లో, వారు చేస్తున్న పనిలో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం ప్రభువా. కార్పెంటరీ పనిచేసే వారి గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. వడ్రంగి పని వారిని దీవించండి అయ్యా. కావాల్సిన మంచి ఆరోగ్యంని, బలమును, శక్తిని దయచేయండి అయ్యా. మేస్త్రుల్ని, కూలి వారిని దీవించమని వేడుకొంచున్నాం ప్రభువా. ఇంకా అలాగున్న తండ్రి పెయింట్ పని వారి గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. మేస్త్రుల్ని, కూలివారిని అందరిని దీవించి వారికి కావాల్సిన మంచి ఆరోగ్యాలు దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. అలాగే నా వ్యవసాయదారులను బట్టి, కూలి వారిని బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. వారి యొక్క పనుల్లో మీరే తోడుగా ఉండండి, వారి రాకపోకల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం ప్రభువా. నేత పని చేసే వారి గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. వారిని దీవించి వారి యొక్క పనిలో మీరే తోడుగుండయ్యా, వారికి మంచి ఆరోగ్యాలు దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. అలాగున్న తండ్రి ఆయా చేతి వృత్తుల వారు, ఆయా కార్మికులు, కర్షకులు అందరినీ పేరు పేరు వరుసను దీవించి వారికి ఉన్న అవసరతలు అక్కడ తీర్చి వారికి మంచి ఆరోగ్యం దయచేయమని వేడుకొంచు. ఈ దిన దీవెనలతో, ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళు నింపని మా కొరకు తిరిగి త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.